ఇటీవల నిర్వహించిన కులగణన సర్వే ప్రకారం 52,000 పత్రాలను ఎంట్రీ చేసే ప్రక్రియలో పాల్గొన్న Alwal deputy commissioner Srinivas Reddy, AMC Narasimha Reddy, project అధికారి మధుమోహన్, సూపరింటెండెంట్ పాల్గొన్నారు. దాదాపు 15 రోజుల్లో ఎంట్రీ పూర్తవుతుందని, తగిన ఏర్పాట్లు చేశామని డిప్యూటీ కమిషనర్ తెలిపారు.
నీకు రిటైర్మెంట్ ఇస్తున్నాడు బయట.
మ్యాక్సిమం అన్ని డాష్లే ఉంటున్నాయి సార్.
చరాస్తి అంటే ఏంది?
అయిపోయింది సర్వీస్ అయిపోయింది. నేను చేతులు మోటార్ వస్తే కానీ చేతిలో పని చేయవు. నాది కాదురా.
సో ఎన్యూమరేట్ వన్ డే సరిపోతుంది, one day and half day
ఒక enumerate అంతే.
రాజా
ఓకే, అంతే.
that will be better.
మొత్తం పైన సిట్టింగ్ వేస్తుంది.
స్టార్ట్ చేయాలంటే స్టార్ట్ చేయించారా?
ఇచ్చాను. 135 ఒకటి. ఒక చిన్న డౌట్ ఉంటే మధ్యలో ఇప్పుడు డౌట్ క్లారిఫై అయిపోయిందమ్మా.
మన దగ్గర ఫామ్స్ లేవు, చేస్తారా? రైట్, భద్రం అండి. మళ్ళీ ఫామ్స్ మళ్ళీ మిస్ప్లేస్ కావద్దు. అట్ సేమ్ టైం ఈవీఐస్ మళ్ళీ మిస్టేక్ కావద్దు, కన్ఫ్యూజ్ కావద్దు. ఫామ్స్ ఎక్కడ తీశారో అదే. కులగణన సర్వేలో భాగంగా అల్వాల్ సర్కిల్లో మొత్తం కులగణన మొత్తం ప్రశాంతంగా ముగిసింది. మొత్తం 52,000 కుటుంబాలకు సంబంధించి కులగణన సంబంధించి సర్వే చేయడం జరిగింది. ఆ సర్వే చేసిన ఫామ్స్ అన్నింటినీ మన ఆఫీస్లో ట్రంక్ బాక్స్లో భద్రపరిచాము. నెక్స్ట్ ప్రభుత్వ ఆదేశాల అనుగుణంగా ఆ సర్వే ఏదైతే ఫామ్స్ ఉన్నాయో వాటి డేటా ఎంట్రీ కోసం డేటా ఎంట్రీ ఎంపానల్డ్ ఏజెన్సీ వాళ్ళు వచ్చారు. వాళ్ళ సహాయంతో ఆ డేటా ఎంట్రీ చేస్తున్నాము. 15 రోజుల్లో ఈ డేటా ఎంట్రీ మొత్తం పూర్తి చేసి మన అల్వాల్ సర్కిల్ సంబంధించి ఈ కులగణన సంబంధించిన సర్వే సంబంధించి ఆ డేటాని గవర్నమెంట్ పంపించేసి ఆ పత్రాలని ఆ ఫామ్స్ని మన దగ్గర భద్రంగా భద్రపరచడం జరుగుతుంది. దానికి సంబంధించి ఈరోజు ఆ ఎంపానల్డ్ ఏజెన్సీ వాళ్ళతోటి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా డేటా ఎంట్రీ ఆపరేటర్లకు సంబంధించి వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది. ఈరోజు
ఎన్ని రోజులు సార్?
మాకున్న ఆదేశాల ప్రకారంగా అయితే 15 రోజుల్లో ఉన్న డేటా ఎంట్రీ మొత్తం కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో దానికి అనుగుణంగా ఎంతమంది డేటా ఎంట్రీ ఆపరేటర్ కావాలనో అంతమంది వ్యక్తులకు సంబంధించి లాగిన్స్ ఐడి క్రియేట్ చేసి వాళ్ళ ఎలాంటి తప్పులు జరగకుండా డేటా ఎంట్రీలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసి 15 రోజుల్లో దీన్ని పూర్తి చేస్తాం.